అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చాయి. ఇక రైతులందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే వేయబోతున్నారండి. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఈ డబ్బులను రైతుల ఖాతాల్లోకి 5వ తారీఖు నుండి కూడా విడుదల చేస్తున్నట్లు హామీ ఇచ్చారు. ఇక ముందుగా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత నిధులైతే జమ కాబోతూ ఉన్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. వీడియోని తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి పక్కనే ఉన్న వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీరు మీ వాళ్ళకు షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అనేక హామీలను అయితే ఇచ్చారనమాట. ఇందులో ముఖ్యమైనటువంటి పథకాలు చూసుకుంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనమాట. ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మన దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ నెల 5వ తారీఖున అంటే మరొక 3 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు 17 విడతల డబ్బులు జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 18వ విడత నిధులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ 18వ విడత కింద మరొకసారి రైతుల ఖాతాల్లోకి 2000 రూపాయలనైతే విడుదల చేస్తున్నట్లు కూడా హామీ ఇచ్చారు. ఇక దీంతో పాటుగా మనకు ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు, కానీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత 9000 రూపాయల పైన కూడా కీలక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక మరింత సమాచారాన్ని మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని విధంగా కూడా ప్రకటన అయితే చేశారన్నమాట.
ఇక రైతులు కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న యొక్క పథకానికి సంబంధించి ఆయన ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఒకటే హామీ అయితే ఇచ్చారనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మీకు అందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తొలి విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక దీనికంటే ముందే మనకు మరొక పథకానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేశారు. ఇప్పటికే గత 4 రోజుల నుంచి కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేశారన్నమాట. ఇక ఈ డబ్బులన్నీ కూడా రైతులకైతే జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ఈ యొక్క 11 జిల్లాల్లోని 1,86,000 మంది రైతుల ఖాతాల్లోకి 279 కోట్ల రూపాయలనైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారు. ఇక డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకొని మీరు మళ్ళీ కూడా జమ అయ్యేటువంటి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల కోసం అయితే ఎదురు చూడండి. మీకు డబ్బులు అయితే విడుదల చేస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా ఈ యొక్క డబ్బులు అనేది ముగుస్తుంది. దీని తర్వాత ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా వచ్చే నెల 5వ తారీఖు నుంచి దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో 20,000 ఇస్తామన్నారు. ఇక ఇందులో 20,000 చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ కింద 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు 6,000 రూపాయలు, మొత్తం చూసుకుంటే 20,000 రూపాయలనైతే విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఇందులో తొలి విడత ఈ ఖరీఫ్ సీజన్ అనేది నడుస్తుంది కదా, ఈ ఖరీఫ్ సీజన్ కూడా మరొక 10 రోజుల్లో ముగుస్తుందన్నమాట. ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి మీకు అందరికీ కూడా డబ్బులు అయితే వేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా 11,000 రూపాయలు అయితే వస్తాయండి. ఇందులో చూసుకుంటే మనకు 17వ విడత పీఎం కిసాన్ కింద 2,000 రూపాయలు ఏపీలో ఉన్న రైతులకు, ఇక అన్నదాత సుఖీభవ కింద తొలి విడత 7,000 రూపాయలు, మొత్తం 9,000 రూపాయలు. ఇక ఈ 9,000 రూపాయలతో పాటు మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత నిధులను కూడా విడుదల చేస్తామన్నారు పీఎం మోదీ గారు. వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఎవరైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారికి, అలాగే ఎవరైతే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారికి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు అయితే నేరుగా రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేయడం జరుగుతుంది. నేరుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అర్హత ఉన్నవారు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా annadata sukibhava PM Kisan పథకాల ద్వారా దాదాపు 11,000 రూపాయలను ఒకేసారి నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇంకా ఎవరైనా సరే మిస్ అయి ఉంటే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోకుండా వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తులు చేసుకోవడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని అయితే గమనించి ఇవన్నీ కూడా అప్డేట్ అయితే చేసి పెట్టుకోండి. అప్పుడే మీకు ఈ పథకాల డబ్బులు అయితే తొందరగా రావడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క పథకాల ద్వారానే కాకుండా మరిన్ని పథకాల ద్వారా కూడా వారికి లబ్ధిని చేకూర్చాలని కేంద్ర ప్రభుత్వంతో పాటు కలిపి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు తక్కువ ధరకే విత్తనాలను అందించడం కానీ అలాగే ఎరువులను తక్కువ ధరకే ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నారనమాట. గత ప్రభుత్వంలో ఇచ్చారు, అదే విధానాన్ని ఇక్కడ కూడా కొనసాగించాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరిన్ని పథకాల డబ్బులను కూడా విడుదల చేయడానికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి మోదీ గారు ఇద్దరు కూడా చిత్తశుద్ధితో ఉన్నారన్నమాట. ఇక ఏదేమైనా కానీ ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఎవరైతే annadata sukibhava PM Kisan పథకాలకు దరఖాస్తు చేసుకున్నారో వారికి, అలాగే మనకు annadata sukibhava PM కిసాన్లతో పాటుగా మనకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా రైతులు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకొని ఈ డబ్బులు అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అయితే విడుదల చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. మీ సపోర్ట్ చాలా విలువైంది. తప్పకుండా సపోర్ట్ చేసి.